మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. ఆదికాండము రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుండి పదిహేడవ వచనం వరకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. తొమ్మిదవ వచనమును చదువుకుందాం. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించును కాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనము గమనించినప్పుడు దేవుడు సృష్టి యావత్తును కూడా చేసి ఆ సృష్టి మీద నరుణ్ణి అధికారిగా ఉంచారు. ఆ నరుడు ఉండటానికి నివాసయోగ్యమైనటువంటి ఒక స్థలంగా ఏదేను తోటను దేవుడు తూర్పు దిక్కున నిర్మించడం జరిగింది. ఆ తోటలో ఆయన ప్రతి వృక్షమును మొలిపించారు. ఆ వృక్షాలు ఎలా ఉన్నాయో తెలుసా? చూపునకు రమ్యమైనవి, ఆహారమునకు రమ్యమైనవి. కొన్ని చెట్లు అందంగా ఉంటాయి, అవి కంటిని సంతృప్తిపరుస్తాయి. కొన్ని చెట్లు కడుపును సంతృప్తిపరుస్తాయి, ఆకలితో ఉన్నవారి ఆకలిని తీరుస్తాయి. ఈ రకము చెట్టు ఏదేను తోటలో ఉంది, ఈ రకము చెట్టు ఏదేను తోటలో లేదు అనటానికి వీలు లేకుండా దేవుడు అన్ని రకముల వృక్షములను ఏదేను తోటలో ఆయన మొలిపించారు. అంత మాత్రమే కాదు, మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును కూడా దేవుడు ఏదేను తోట మధ్యన భూమి నుండి మొలిపించారు. అది మాత్రమే కాకుండా ఆ తోటను తడపటానికి, అంటే చెట్లకు వీటన్నిటికీ నీళ్ళు అవసరం కదా, ఆ తోటను తడపటానికి తోటలో నుండి ఒక నది బయలుదేరి అది నాలుగు శాఖలుగా విభజించబడి తోట నాలుగు దిక్కులను తడుపుతూ ఉంది.
మొదటి శాఖ పేరు ఏంటంటే పీషోను. అది హవీలా దేశమంతటి చుట్టూ పారుతూ ఉంది. అక్కడ బంగారం విపరీతంగా ఉంటుందన్నమాట. రెండవ నది పేరు గీహోను. ఇది కూషు దేశమంతటి చుట్టూ పారుతూ ఉంది. కూషు దేశం అంటే ఇథియోపియా దేశం. ఆ తర్వాత మూడవ నది పేరు హిద్దెకెలు. ఇది అష్షూరు తూర్పు వైపున పారుచూ ఉంది. నాలుగవ నది పేరు యూఫ్రటీసు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ విధంగా ఆ నది నాలుగు శాఖలుగా విభజించబడి ఏదేను తోటనంతటినీ కూడా తడుపుచూ ఉంది. చూడండి, ఒకసారి మనం ఆ దృశ్యాన్ని ఊహించుకున్నప్పుడు దేవుడు మానవుణ్ణి ఎంత ఉన్నతమైన స్థానంలో ఉంచాడో అనిపిస్తుంది కదా. అన్నీ సిద్ధపరిచి ఏదేను తోటలో సర్వమును మానవునికి అనుకూలంగా దేవుడు ఏర్పాటు చేశారు. అది అద్భుతమైనటువంటి ఉన్నతమైనటువంటి భాగ్యము, ధన్యత. ఆ తర్వాత జరిగిన చరిత్ర మనకు తెలుసు. ఆదాము హవ్వలు అపవాది చేతిలో మోసపోవడం, పాపంలో పడిపోవడం. అయితే మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో ఆదికాండం రెండవ అధ్యాయం తొమ్మిది నుంచి పదిహేడు వచనాల్లో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని ఈ రోజున మనం ధ్యానం చేస్తున్నాం. అదేంటంటే చూడండి, పదహారు పదిహేడు వచనములు చదువుతాను. మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు. నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. ఇక్కడ ఏమొచ్చింది? పదిహేడవ వచనం చివరి భాగంలో ఆజ్ఞాపించెను, ఆజ్ఞ వచ్చింది. ఇప్పటి వరకు సృష్టి, సృష్టి యొక్క నిర్మాణ క్రమం, సృష్టిపైన మానవుడు అధికారిగా నియమించబడుట, ఆ మానవుని కొరకు దేవుడు ఒక ప్రత్యేకమైన స్థలాన్ని అత్యంత సుందరంగా ఏర్పాటు చేయుట అనే విషయాలను మనం చూస్తూ వచ్చాం. ఆదికాండం రెండో అధ్యాయం పదిహేడవ వచనంలోనికి వచ్చేసరికి దేవుడు ఒక ఆజ్ఞను నియమిస్తూ ఉన్నారు. ఆజ్ఞ మన యొక్క మనుగడకు, అభివృద్ధికి మంచిదండి. మనకు నిబంధనలు లేకపోతే కట్టు తప్పిపోతాం, క్రమశిక్షణ అనేది ఉండదు. ఇక్కడ మానవునికి దేవుడు విస్తారమైనటువంటి నిబంధనలు, ఆజ్ఞలు ఏమీ నియమించలేదు. దేవుడు మానవులకి ఇచ్చింది ఒకే ఒక్క ఆజ్ఞ. అదేంటంటే తోట మధ్యలో ఉన్నటువంటి మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను మాత్రం తినకూడదు. ఇది దేవుడు ఆదాము హవ్వలకు ఇచ్చినటువంటి ఆజ్ఞ.
ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఆజ్ఞ గురించి దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందో చూద్దాం. ఒక్క ఆజ్ఞ కదా దేవుడిచ్చాడు. ఆ ఒక్క ఆజ్ఞ తప్పిపోవటం వలన ఆదాము హవ్వలకు అంత పెద్ద శిక్ష దేవుడు విధించాలా అని అనుకోవచ్చండి. మరలా చెప్తున్నాను, దయచేసి గమనించండి. ప్రారంభం నుంచి మనం చూచాం సృష్టి, సృష్టి నిర్మాణ క్రమం, సృష్టిపైన మానవుడు అధికారిగా నియమించబడుట, ఆ తర్వాత మానవుని కొరకు దేవుడు ఏదేను తోటను సిద్ధపరచుట, ఏర్పాటు చేయుట, ఆ తర్వాత ఆదికాండం రెండు పదిహేడులో ఆజ్ఞ. ఈ ఆజ్ఞ దేవుడు ఎప్పుడైతే మానవునికి ఇచ్చాడో మానవుడు ఆ ఆజ్ఞను అతిక్రమించాడు. దానికి దేవుడు అంత పెద్ద శిక్ష వెయ్యాలా అని కొంతమంది అనుకోవచ్చు. ఆజ్ఞ గురించి దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందో మొదట మనం తెలుసుకుందాం. యోహాన్ రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఏడవ వచనంలో ఒక మాటను చదువుతున్నాను. ప్రియులారా, మొదటి నుండి మీకున్న పూర్వపు ఆజ్ఞనే గాని క్రొత్త ఆజ్ఞను నేను మీకు వ్రాయుటలేదు. ఈ పూర్వపు ఆజ్ఞ మీరు వినిన వాక్యమే. నెంబర్ వన్, ఆజ్ఞ అంటే ఏమని మనం చూస్తున్నాం? దేవుని యొక్క వాక్యం. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇక్కడ ఆజ్ఞలు అని బహువచనంలో సంబోధించబడటంలే. పూర్వము నుండి మీరు విన్నటువంటి ఆ వాక్యమే ఆజ్ఞ అని దేవుని యొక్క వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. మరి మానవుడు ఆజ్ఞను అతిక్రమించాడంటే దేనిని అతిక్రమించాడు? వాక్యమును అతిక్రమించాడు. వాక్యము గురించి బైబిల్ ఏమని సెలవిస్తుంది? యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో మొదటి వచనం నుండి చదివితే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. చూసారా, ఒక్క ఆజ్ఞ అన్నాం. ఆ ఆజ్ఞ యొక్క విలువ ఏంటో తెలుసా? ఆ ఆజ్ఞ దేవుని యొక్క వాక్యం. వాక్యం అనేది మధ్యలో వచ్చింది కాదు. వాక్యం అనేది నిన్న మొన్న వచ్చింది అంతకంటే కాదు. వాక్యం అనేది ఎప్పటి నుంచి ఉందంట? ఆది నుండి ఉందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆది యందు వాక్యం ఉండెను. In the beginning there is word. సృష్టి యొక్క ప్రారంభములో ఆది యందు, ఆ ప్రారంభములోనే దేవుని యొక్క వాక్యము ఉన్నది. ఆ వాక్యము దేవుని యొద్ద ఉన్నది. వాక్యము దేవుడై ఉండెను అనే మాట మనం చూస్తున్నాం. ఎంత శ్రేష్టమైనటువంటి మాట.
ఎంతో మర్మయుక్తమైనటువంటి మాట ఇది. In the beginning God created heavens and the earth అని మనం చదువుతాం కదా ఇంగ్లీష్ బైబిల్లో. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఇది ఆదికాండం ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో మనం చూస్తే, యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ఏమని చూస్తామో తెలుసా? ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఆజ్ఞను అతిక్రమించడము అంటే వాక్యమై ఉన్నటువంటి దేవునిని అతిక్రమించటమే, వాక్యమై ఉన్నటువంటి దేవునిని ఎదిరించటమే, వాక్యమై ఉన్నటువంటి దేవునికి వ్యతిరేకముగా పనిచేయటమే. మరి ఇది చిన్న నేరం అంటారా, పెద్ద నేరం అంటారా, లేక చిన్న తప్పు అంటారా, పెద్ద తప్పు అంటారా? ఒకసారి ఆలోచన చేయండి. దేవుడు మానవునికి ఈ ఆజ్ఞ మేలుకోరే ఇచ్చారు. ఆజ్ఞ అంటే వాక్యం అని మనం చూసాం. రెండో విషయం చూద్దాం చూడండి ఆజ్ఞ గురించి. సామెతల గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనం చదువుతున్నా. సామెతలు ఆరు ఇరవై మూడు, ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును. చూడండి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఆజ్ఞ ఎలా ఉంది? దీపముగా ఉన్నది, ఉపదేశముగా ఉన్నది. అందుకే కీర్తనాకారుడు అన్నాడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉన్నది. నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ చరణం. చూడండి ఎంత శ్రేష్టమైన మాట ఇది. ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను అన్నాం. ఏమిటా ఆజ్ఞ, ఏమిటా ఉపదేశం? నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ చరణంలో కీర్తనాకారుడు అంటున్నాడు, నీ వాక్యము నా పాదములకు దీపం, నా త్రోవకు వెలుగు. దేవుని యొక్క వాక్యము దీపముగాను వెలుగుగాను ఉంటూ ఉంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదరుడా సహోదరి, మనలో ఉన్న అంధకారమును తొలగించే దీపం జీవము కలిగిన దేవుని వాక్యం. నేటి దినాల్లో స స్వచ్ఛమైనటువంటి సత్యమైనటువంటి వాక్యం కరువైపోతూ ఉంది. మరి ఎలా? దేవుని యొక్క వాక్యము ఎంతో తన పదునును కోల్పోతున్నటువంటి ఈ దినాలలో మరి సత్యవాక్యమును మనము తప్పక ప్రతినిత్యము ధ్యానం చేసే వారంగా, మన హృదయములో నింపుకునే వారంగా ఉండాలి. అప్పుడే ఆ ఉపదేశము మనకి వెలుగుగాను, ఆ వాక్యము మనకు దీపముగాను ఉంటుంది. దీపము ఏం చేస్తుంది? చీకటిని అంటే అంధకారమును పారద్రోలుతుంది. దీపము ఏం చూ ఏం చూస్తుంది ఏం చేస్తుందంటే, దీపము ఒక వ్యక్తికి త్రోవ చూపిస్తుంది.
దీపము ఏం చేస్తుందంటే భయాన్ని కూడా పారద్రోలుతుంది. దీపం ఏం చేస్తుందంటే అన్నిటినీ తేటపరుస్తుంది, అంటే దేనిని కూడా మరుగు చేయదు. చూచారా, దేవుడు అనుగ్రహించిన ఆజ్ఞకు ఇన్ని లాభములు వచ్చేటటువంటి పరిస్థితి ఉందండి. దేవుడు మనకు ఊరికే ఇవ్వలేదు ఆజ్ఞ, మనకు ఊరికేనే ఇవ్వలేదు వాక్యం. ఆ వాక్యం వలన మనలో ఉన్న అంధకారం తొలగిపోతుంది. ఆ వాక్యం వలన మనలో జీవముంటుంది. ఆ వాక్యం వలన మనలో ఉన్న పిరిగితనము, భయము తొలగిపోతుంది. ఆ వాక్యం వలన మనము తప్పు మార్గములో ప్రయాణించకుండా సరి అయినటువంటి మార్గములో ప్రయాణించటానికి దోహదపడుతుంది. మరి ఇటువంటి వాక్యము, ఇటువంటి ఆజ్ఞ మరి దేవుడు మానవునికి ఇచ్చినప్పుడు మానవుడు ఏం చెయ్యాలి? చూడండి, ఆది ఆదాము హవ్వలు మరి ఆ యొక్క ఆజ్ఞను అతిక్రమించారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం నాలుగవ వచనంలో, ఆజ్ఞ అతిక్రమమే పాపము. ప్రభునందు ప్రియమైన వారులారా, ఆదికాండం రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో దేవుడు ఆజ్ఞనిచ్చాడు. ఆ ఆజ్ఞ వాక్యం అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఆ ఆజ్ఞ దేవుని యొక్క వాక్యమై ఉండగా వాక్యము ఆది నుండి ఉంది, దేవుని యొద్ద ఉన్నది, వాక్యమే దేవుడు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, ఆ ఆజ్ఞ దీపముగాను వెలుగుగాను ఉందనే విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుడు మనకి అమూల్యమైనటువంటి వాక్యాన్ని ఇచ్చాడండి. ఉచితంగా ఒక ఈవిగా ఇచ్చాడు. ఒకవేళ బైబిల్ కొనడానికి మనం వెల చెల్లించొచ్చేమో కానీ ఆ బైబిల్ ద్వారా మనం పొందుకునేటటువంటి దీవెనలకు, ఆశీర్వాదాలకు మనము దేనితో కూడా వెల కట్టలేము. ఏమి చెల్లించినా కూడా ఆ యొక్క వెల మనము తీర్చలేము. ఎంత చెల్లించినా దాని యొక్క వెలకు సమమైనది ఏది కూడా లేదన్నమాట. మరి అటువంటి ఆజ్ఞ విషయంలో మనం ఎలా ఉండాలి? ఆదాము హవ్వల్లాగా ఉండాలా? దాన్ని అతిక్రమించే వారంగా ఉండాలా? లేదంటే దేవుని యొక్క వాక్యానికి సంపూర్ణంగా లోబడినటువంటి యోసేపు వలె, దావీదు వలె, అపోస్తుడైన పౌలు వలె ఉండాలా? ఒకసారి ఆలోచన చేద్దాం. ఒక స్థిరమైనటువంటి తీర్మానం తీసుకుందాం. ప్రార్థన. కృపగల ప్రభువా, మీరు అనుగ్రహించిన దివ్య వాక్కులకై స్తోత్రాలు. విత్తబడిన వాక్యం నీరుకట్టి ఫలింపు చేసి మా ప్రియులను దీవించి ఈ దినపు దీవెనలతో మమ్మల్ని నింపి మా ప్రియుల అవసరతలు ఎరిగి ఉన్నారు. సమాధానమును మీరు అనుగ్రహించి దీవించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ఈ మనవులను ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.